అందరికీ నమస్కారాలు. మనం రామదుర్గ మండలంలో హై స్కూల్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ ఈ ల్యాండ్ సర్వే నెంబర్ మూడు వందల ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు. ఈ ల్యాండ్ని సత్యనారాయణ గారు వాళ్ళ దంపతులు, మూడొకరు సత్యనారాయణ గారు వాళ్ళ దంపతులు దాన పట్టా కింద దానం చేశారు. దేనికి? విద్యార్థులు చదువుకోవాలని, విద్యార్థులకి పాఠాలు చెప్పి బుద్ధులు నేర్పాలని దృష్టిలో. అటువంటిది విద్యాదానం చేసినటువంటి ఈ మహనీయులకి వాళ్ళ పూర్వీకులు చనిపోయిన తర్వాత ఈ ల్యాండ్ని ఎవరో ఆక్యుపై చేసి మా ల్యాండ్ అని మా ల్యాండ్ అని ఒక్కొక్కరు వాటా వేసుకుంటున్నారు. విఆర్ గారు, మీ నాటకం చాలా గట్టిగా ఉంది, జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు మీ ఎంఆర్ఓ గారు కాస్త కొంచెం దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి దీనికి కావాల్సిన వివరాలు నాకు ఇవ్వండి. మీరు ఇచ్చారా సరే సరే, నేను డిఆర్టీఎస్ యాక్ట్ ప్రకారంగా మీ దగ్గర వివరాలు ఎలా సేకరించుకోవాలో నాకు పూర్తిగా తెలుసు. ఆ తర్వాత
ఆ చిన్న కొడుకు.
ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత ఇంత నిర్భాగ్యురాలై పిల్లల్ని చూసుకుంటూ చేసుకుని ఈరోజు దీనస్థితిలో రోడ్డు మీదకి వచ్చారు. అంటే ఇంత ఆస్తి దానం చేసినప్పటికైనా మీకెవరు గుండెలు పగలలేదా? గుండెలు ఏమైపోయింది అని ఏమాత్రం కనబడితే మీరు దోచిడేకి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే మీరు చేస్తున్న అన్యాయం, ఇదా మీరు చేస్తున్న మీ నాయకం. మీ కుటుంబం మరలా ఇంక వేరే వాళ్ళ కుటుంబం వచ్చారంటే కొంత అర్థం ఉంది. మీ మూడోళ్ళ కుటుంబం, మీ మూడోళ్ళ కుటుంబం వాళ్ళే ఇటువంటి అఘాకత్వానికి పాల్పడ్డారంటే ఇది మీకు కుదురుతుంది అనుకుంటారా? వాళ్ళు స్త్రీమూర్తులు, వాళ్ళ వెనకాత దేవుడు ఉన్నాడు. వాళ్ళు ఎట్టు పరిస్థితిలో వాళ్ళ ఆదిశక్తులు, వాళ్ళు జయిస్తారు, మీరు జయిస్తారు. నేను వాళ్ళ తరఫున హైకోర్టుకి వెళ్ళి గవర్నమెంట్కి ఎట్టి పరిస్థితిలో కూడా ఇస్తే వాళ్ళకి ల్యాండ్ ఇవ్వండి, మీ నలుగురు సెటిల్మెంట్ చేసుకోండి, లేకపోతే పూర్తి గవర్నమెంట్కి ల్యాండ్కి అప్పచెప్పిన అప్పచెప్పిన వరకు మిమ్మల్ని ఊరికే ప్రసక్తి లేదని చెప్పి మీ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మీ లోకల్ నాయకులు ఎవరో వస్తారు, బ్రోకర్లు, వాళ్ళు తిండాకు వస్తారు, రెండు రోజుల కోసం వస్తారు, మూడు రోజులకు వస్తారు. ఇటువంటి నిర్భాగ్యురాలకి దానం చేయండి. వాళ్ళు మీకు ఆల్రెడీ దానం చేస్తున్నారు. ఆ దానాన్ని ఇంకో ఇంకోసారి మీరు దానం చేయండి, మీ ఔదార్యాన్ని చూపించండి. అంతేగాని వాళ్ళ కడుపులు కొట్టకండి. దయచేసి మరొకసారి ఆలోచించండి. నేను ఈ ఒక్కసారే కాదు, ఈ ల్యాండ్ వాళ్ళదైన వరకు నేను పదే పది సార్లు వస్తాను, ఆ ల్యాండ్ ఇప్పించి నేను వెళ్తాను. ఖబర్దార్, జాగ్రత్త. మీ మూడర్ల ఫ్యామిలీకి మరొకసారి నేను చెప్తున్నాను, వాళ్ళ అన్నదండలో మేమున్నాం. మా జనసేన పార్టీ నాయకులు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ అండదండలు తప్పకుండా ఉంటాయి. కాబట్టి ఖబర్దార్.